మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా చాలా స్పంజీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పు శనగపప్పు సమానంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు పప్పులో నీళ్లు వేసి కొంచెమంత ఉప్పు వేసి చక్కగా కడిగి తీసుకోండి. ఒక రెండు మూడు సార్లు పప్పుని బాగా కడగాలండి. ఉప్పు వేసి కడిగినామంటే చక్కగా క్లీన్ అవుతుంది, ఎందుకంటే పురుగు మందులు వేస్తారు కదా, అందుకోసమని. ఉప్పు వేసి బాగా కడిగిన పప్పుని ఒక రెండు గంటల పాటు నానబెట్టి తీసుకోండి. బాగా నానిన తర్వాత నీళ్ళు అంపేసి వేరొక గిన్నెలోకి పప్పు మొత్తం అంతా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పుతోని కప్పు నిండుగా ఉప్మా రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ ఇంకా పప్పులో వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు దొడ్డటుకులు తీసుకోండి. తర్వాత మనం రవ్వ తీసుకున్న కప్పుతోని నిండుగా తియ్యటి పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండకుండా తీయగా ఉండేలా చూసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే అంత బాగోదండి, అందుకోసమని మీరు తీసుకున్న పెరుగు గనక ఒకవేళ పుల్లగా ఉన్నట్టయితే ఒక స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. తర్వాత ఇలాగా మొత్తం అంతా చక్కగా కలిపి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ జారుగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టండి. పది నిమిషాల పాటు పక్కన పెడితే రవ్వ అటుకులు బాగా నానుతాయండి పెరుగులో, అందుకోసమని పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. తర్వాత కొంచెమంత పసుపు, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఇది కొంచెం నాని గట్టిగా అవుతుందండి, అందుకోసమని కొంచెం అంత నీళ్లు వేసి మరొక్కసారి ఇలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ జారుగా ఉంటే సరిపోతుంది. మనం పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, రవ్వ నాని ఉబ్బుతుంది కదా, అందుకోసమని కొంచెం గట్టిగా అవుతుంది. మరి కొంచెం అన్ని నీళ్లు వేసి చూడండి ఈ జారుగా ఉండేలా చక్కగా కలిపి తీసుకోండి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు కలిపి పెట్టిన మిశ్రమం కొంచెం కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకుంటూ ఇది మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలండి. దీంట్లో ఇంకా నీళ్లు వేయకుండా ఇలాగే మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగే మొత్తం అంతా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలాగ మొత్తం అంతా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇంకా కావాలంటే బీట్రూట్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం అంతా అల్లం ఇంకా ఇలాగ తురిమి వేసుకోండి. దీంట్లో నేను కొంచెం అంతా ఫుడ్ కలర్ వేస్తున్నాండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ కానీ లేదంటే ఈనో కానీ వేసుకోండి. తర్వాత కొంచెం అన్ని నీళ్లు వేసి ఒక చుక్క వరకు నీళ్లు వేసి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అంతా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసి మరొక్కసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత లోతు తక్కువ వెడల్పు ఎక్కువగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. గిన్నెకు చక్కగా లోపల మొత్తం అంతా నూనె అప్లై చేసుకోవాలి. నూనె అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం అంతా గిన్నెలో వేసుకోవాలి. పిండి పైన ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని ఇలాగ చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల కాస్త కలర్ఫుల్గా కనబడుతుందండి, అందుకోసమని ఇలాగ మిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో ఒక పెద్ద గ్లాస్తోని గ్లాస్ నీళ్లు వేసుకోండి. నీళ్లు ఒక పొంగచ్చేంత వరకు మరిగించండి. మరిగించిన తర్వాత దీంట్లో ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక స్టాండ్ కానీ పెట్టి ముందుగా మనము గిన్నెలో తీసుకున్న పిండిని దీనిపైన ఉంచి పైనుండి మూత పెట్టి దీన్ని చక్కగా ఆవిరికి ఉడికించాలి. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుందండి. ఒక ముప్పై నిమిషాల దాకా ఉడికిస్తే సరిపోతుంది. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ తీసుకొని లోపలికి గుచ్చి చూస్తే ఉడికిందా లేదా అనేది మనకు అర్థమవుతుందండి. ఒకవేళ ఉడికినట్టయితే కిందికి దించేసిన తర్వాత దీన్ని కొంచెం సేపు చల్లారబెట్టండి. చల్లారిన తర్వాత చూడండి, ఇలా చాకు తీసుకొని చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన డిజైన్లో కట్ చేసుకోండి. నేనైతే అటు ఇటుగా డబ్బా ఆకారం వచ్చేట్టుగా కట్ చేసుకుంటున్నా. కట్ చేసినాక కింద స్పూన్ పెట్టి లేపినామంటే చక్కగా ఈజీగా ఊడి వస్తాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి తాలింపు కోసము కొంచెం అంతా నూనె వేసుకోవాలి. కడాయిలో కొంచెమంత నూనె వేసి జీలకర్ర, కొంచెమన్ని ఆవాలు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇంకా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. దీంట్లో కారం అయితే వేయకూడదండి, అందుకోసమని తగినన్ని పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలాగే కొంచెం అంత కళ్యామాకు ఇంకా వేసి తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలు మొత్తం అన్ని వేసి ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టకుండా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు బాగా వేపినామంటే నూనె ముక్క లోపల దాకా పీల్చుకొని చాలా రుచిగా తయారవుతుందన్నమాట. అందుకోసమని ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తినడానికి టమాటా సాస్ ఉంటే టమాటా సాస్తో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకవేళ టమాటా సాస్ లేనట్టయితే ఇలాగైనా తినవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.